అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అగ్ని పరీక్ష పార్ట్ త్రీ. అర్చన తన భర్తతో తెగదెంపులు చేసుకుని తన కూతురు లగేజ్తో బయటికి వస్తుంది. రాజేష్ వాళ్ళని ఇంట్లోకి తీసుకువెళ్తాడు. తరువాత అర్చన, రాజేష్ గారు సాయంత్రం ట్రైన్కి టికెట్లు తీసుకురాగలరా అని అడుగుతుంది అర్చన. తప్పకుండా తీసుకువస్తానండి, కానీ నాదొక సందేహం అని అడగబోతాడు రాజేష్. మీరేం అడగాలనుకుంటున్నారో నాకు అర్థమయ్యింది. నా భర్తతో నాకొచ్చిన సమస్య ఏంటనే కదా అని అంటుంది అర్చన. అవును అన్నట్లు తల ఊపుతాడు రాజేష్. ఇది ఒక్కరోజుతో మొదలైంది కాదండి. మా పెళ్ళైన మొదటి రోజు రాత్రి నుండే నాకు సమస్య మొదలైంది అని అంటుంది అర్చన. ఆ మాటలకి రాజేష్ చాలా కంగారు పడుతూ, ఏంటండి పెళ్ళైన రోజు నుంచే మీకు సమస్యలా? మీకు ఇబ్బంది లేకపోతే నాకు చెప్పొచ్చా కదా అని అంటాడు రాజేష్. తప్పకుండా చెప్తానండి. ఇప్పటి వరకు కన్న తల్లిదండ్రులకు కూడా చెప్పలేదు. కనీసం మీతో అన్నా షేర్ చేసుకుంటే నాలో ఉన్న భారం కొంచెమన్నా దిగిపోతుంది అని అంటుంది అర్చన. నేను అందరిలాంటి ఆడపిల్లని. నేను చాలా అందంగా ఉంటాను. నా భర్త నన్ను బాగా చూసుకుంటాడు అని ఎన్నో కలలు కంటూ ఉండేదాన్ని. మా నాన్నగారు డాక్టర్. నేను, అన్నయ్య, చెల్లి ముగ్గురుమున్నాము. గొప్ప ధనవంతుల కుటుంబం కాకపోయినా అడిగినది కొనుక్కోడానికి లోటు లేకుండా ఉండేది మా సంపాదన. నా డిగ్రీ పూర్తయిన తర్వాత నాకు పెళ్లి చేయాలని ఇంట్లో నిర్ణయించుకున్నారు. నా భర్త తండ్రి కూడా ఒక డాక్టర్. మా నాన్న, మా మామయ్య గారు మంచి స్నేహితులు కావటంతో స్నేహితుడి కొడుకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. మొదటిసారిగా నా భర్తని పెళ్లి చూపుల్లో చూశాను. తన మొహం చాలా సీరియస్గా, కోపంగా ఉంది. ఎవరితోనూ మాట్లాడటం లేదు. సరిగ్గా నా వైపు కూడా చూడలేదు. అతని ముఖ కదలికలను చూసి నాకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని మా అమ్మ మా నాన్నకు ఆ రోజు చెప్పాను. మా ఇంట్లో వాళ్ళు అత్తామామలు చాలా మంచివాళ్ళు. అలాంటి అత్తామామలు దొరకాలంటే రాసి పెట్టి ఉండాలి అని చెప్పి మా నాన్న వెళ్ళిపోయాడు. మా అమ్మ మాత్రం మొదటి పెళ్లి చూపులే అయినా కూడా మంచి సంబంధం దొరికింది. లక్షల్లో ఉద్యోగం చేసే అబ్బాయి ఎవరికి దొరుకుతాడు చెప్పు? ఏదో కొత్త కాబట్టి ముఖం అలా కోపంగా పెట్టాడు. అంత మాత్రాన పెళ్లి వద్దంటావా ఏంటి? ఆ అబ్బాయికి ఏం తక్కువ? ఆస్తిపరుడు, ఉద్యోగముంది, చాలా ఒద్దిగ్గా ఉన్నాడు అని అమ్మ సర్ది చెప్పటం మొదలుపెట్టింది.
బాగా ఆలోచించు అర్చన, బలవంతంగా నిన్ను అతనికిచ్చి పెళ్లి చేయం. కానీ అన్నీ ఉన్నవాడు దొరకటం, అందులో అందము, చదువు, డబ్బు అన్నీ ఉండాలంటే చాలా కష్టమని మా అన్నయ్య నాతో అన్నాడు. మా చెల్లైతే, ఏంటక్కా నువ్వు పాతకాలం దానిలా ఆలోచిస్తున్నావు, భర్త ఎలాగో కావాలో అలా మార్చుకోవచ్చు, ఒక నెలలో నీకు తగ్గట్లుగా నీ భర్తను మార్చుకో, దీనికెందుకు సందేహం అని మా చెల్లి. అలా తలా ఒకవైపు రెండు రోజుల పాటు నన్ను మభ్యపెట్టసాగారు. అందరి మాటలు విన్న తర్వాత నిజమేనేమో, నేనే తొందరపడ్డానేమో, వీళ్ళు చెప్పినట్లు ఈ సంబంధం చేసుకుంటే మంచిది, ఈ సంబంధం వదిలితే ఇంతకన్నా మంచి సంబంధం దొరకదేమోనని నాకు కూడా అనిపించింది. అందుకే అమ్మా నాన్నకి ఓకే చెప్పాను. పది రోజుల్లో మంచి ముహూర్తం ఉండటం వల్ల ఆ తేదీకే ఖాయం చేసి పెళ్లి చేసేశారు. మొదటి రాత్రి నా భర్త నాతో ప్రేమగా మాట్లాడతాడు అని నేను ఏదో ఊహల్లో విహరిస్తుంటే నా పక్కన కూర్చొని, నువ్వు అందంగా ఉన్నావు, అందంగా ఉన్న వాళ్ళకి గర్వం ఎక్కువంట, నిజమేనా అని అడిగాడు. కొత్త పెళ్లి కూతుర్ని అలా పరిచయం లేని ఒక అమ్మాయిని సడన్గా అలా అడగటమేంటి, ఈ అబ్బాయికి ప్రేమగా మాట్లాడటం కూడా రాదా అనుకుని మౌనంగా ఉన్నాను. కాసేపటి తర్వాత, ఇంత అందంగా ఉన్నావు కదా, నీకెవరూ అబ్బాయిలు లవ్ లెటర్లు రాయలేదా, నువ్వెవర్నీ ఇష్టపడలేదా అని అడగటం ప్రారంభించాడు. దానికి నాకు ఎవరూ లవ్ లెటర్ ఇవ్వలేదు, నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరని చెప్పినా అలా అంటే నేను నమ్ముతానా? ఇప్పుడు పది మంది ఉన్నా సరే మెయింటైన్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, నీకు ఒక్కరు కూడా లేరా? నీ కాలేజు ఇద్దరూ ఉండేదే కదా, ఒక్క అబ్బాయి కూడా నిన్ను ప్రపోజ్ చేయలేదా? ఎందుకు అబద్ధం చెప్తున్నావని అనుమానంగా మాట్లాడాడు నా భర్త. నాకు నా భర్త మాటలతో విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఇక నాకు నిద్ర వస్తుంది, నిద్రపోతున్నాను, గుడ్ నైట్ అని చెప్పి నేను నిద్రపోయాను. ఏంటి నా ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నిద్ర వస్తుందని అబద్ధాలు ఆడుతున్నావా? నీకు ఏ అబ్బాయితోనూ ఎఫైర్ లేదా అని మళ్ళీ అడిగేసరికి కోపంతో, అవును నేను ఇద్దరబ్బాయిల్ని ఇష్టపడ్డాను, కానీ వాళ్ళెవ్వరూ నచ్చలేదని కావాలని కోపంగా చెప్పాను. ఏంటి నీకు ఇద్దరబ్బాయిలతో లవ్ ఉందా? ఛీ, సిగ్గు లేకుండా నాతో చెప్పుతున్నావా? ప్రతి ఎదవతో తిరిగి ఆఖరికి నన్ను చూసి నా ఉద్యోగం చూసి నన్ను పెళ్ళాడావన్నమాట. నీకసలు సిగ్గే లేదు. నాకే ఎంత ధైర్యంగా తెగేసి చెప్తున్నావు? మా అమ్మా నాన్న నువ్వు చాలా మంచిదానివి అనేసరికి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాకు ముందు నుంచే నీ మీద అనుమానంగా ఉంది అన్నాడు నా భర్త.
ఏంటి, నా మీద మీకు ముందుగానే అనుమానంగా ఉందా? ఏం అనుమానం వచ్చింది మీకు అని నేను కోపం తగ్గించుకొని ప్రశాంతంగానే అడిగాను. నీలాంటి అందమైన ఆడదాన్ని నమ్మకూడదని, బెల్లం చుట్టూ చీమల్లా మగాళ్ళు నీ చుట్టూ తిరిగితే నువ్వు చాలా గర్వంగా కోపంగా అందరితో తిరిగి ఉంటావని కసిగా కోపంగా అన్నాడు నా భర్త. ఆ మాటలకి నేను అలా అనుమానం వచ్చినప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నేను అందంగా ఉన్నాననే కదా చేసుకున్నారు. చేసుకున్నాక మళ్ళీ అనుమానం ఎందుకు అని కోపంగా అడిగాను. వెంటనే, ఇన్నాళ్ళు ఏ వెధవేషాలేశావో నాకు తెలీదు, కానీ ఇప్పుడిక నా భార్యవి, పిచ్చి వేషాలేస్తే మాత్రం ఊరుకోను. అందగత్తెవని విర్రవీక్కుండా ఇల్లా ఇంట్లోనే పడి ఉండు. ఉద్యోగం చేస్తాను, బయటకు వెళ్తాను అనే మాటలు నీ నోట్లో నుంచి రాకూడదు అని కరాఖండిగా చెప్పి నిద్రపోయాడు. అలా నా భర్త నా మొదటి రాత్రి రోజే నాతో అలా మాట్లాడటం వల్ల నా కలలు అన్నీ చెదిరిపోయాయి. ఆ రోజు నుంచి అతని మీద ప్రేమ కలగలేదు, కోపం మాత్రమే ఉన్నాయి. నా కలలన్నీ కల్లలుగానే మిగిలిపోయాయి. ఆ రోజు రాత్రి ఎంత మూగగా ఏడ్చానో ఆ భగవంతుడికే తెలుసు. నా అందమే నాకు శత్రువైపోయింది రాజేష్ గారు. ఆ రాత్రే కాదు, ఈ మూడు సంవత్సరాలుగా ప్రతి రాత్రి నాకు కాలరాత్రే. నా భర్త నాతో ఇలా మాట్లాడాడు, నన్ను అవమానించాడు, నన్ను అనుమానపడ్డాడు అని ఎవరితోనూ చెప్పలేదు. కన్న తల్లిదండ్రులకైనా చెప్తే వాళ్ళు బాధపడతారని చెప్పి నా బాధలని నా ఆలోచనల్ని నాలోనే సమాధి చేసుకొని మా ఆయనతో కాపురానికి ఇక్కడికి వచ్చాను. ఈ సిటీలో కాపురం పెట్టిన తర్వాత మాత్రమే ఆయన నిజస్వరూపం తెలిసింది. అసలు ఇతన్ని ఎలా పెళ్లి చేసుకున్నానా, నా జీవితం ఇలా నాశనమైపోయిందేనని బాధపడని రోజంటూ లేదు. ఆయనకి అందరిలా ఆలోచించటం రాదు. నేను ఏ పని చేసినా దానిలో విపరీత అర్థాలు తీస్తాడు. కాస్త రెడీ అయినా ఎవరికోసమో రెడీ అయ్యానని అనుమానపడుతూ ఉంటాడు. గుమ్మంలో నించుంటే ఎవరికోసమో లైనేస్తున్నాను అంటాడు. సినిమాలకు వెళ్తే పక్క సీట్లో వాడి చెయ్యి పట్టుకోవచ్చానా అంటాడు. ఏదైనా పెళ్లికి శుభకార్యానికి వెళ్తే ఎవరి వైపు చూసి కనీసం బాగున్నారా అని పలకరించినా ఇంటికి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి నీకు అంత నచ్చాడా, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ రోజు రాత్రంతా కొడుతూనే ఉండేవాడు నా భర్త. మా ఆయన కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైనా ఎప్పుడైనా ఇంటికి వస్తే వాళ్ళకి టీ పెట్టియటం, స్నాక్స్ కానీ ఏవైనా చేసి పెడితే వాడితో నీకు ఏదైనా ఎఫైర్ ఉందా, ఇంతకుముందే పరిచయమా అని చెప్పి అతనితో కూడా సంబంధం అంటకడతాడు నా భర్త. ఇంటికి ఎవరు వచ్చినా నేనెక్కడికైనా వెళ్ళాలన్నా చివరికి భయపడే స్థాయికి నన్ను తీసుకువెళ్ళాడు. అంతేకాకుండా నా భర్త ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఎవరికైనా లైనేస్తానేమోనని వెళుతూ వెళుతూ తాళానికి గడిపెట్టుకుని వెళ్తాడు. వచ్చిన తర్వాతే ఆ తాళం తీస్తాడు. లోపల మనిషి చనిపోయినా బతికినా ఎవరికీ తెలియని కూడా తెలియదు. ఎంతటి కష్టాన్నైనా నవ్వుతూ భరించి ఇన్ని రోజులు నా సంసారాన్ని లాక్కొచ్చాను. నన్ను ఇబ్బంది పెట్టడానికి మా ఆయనకి సాకు దొరక్కపోవటంతో తన అహం దెబ్బతినటం వల్ల కూర బాగాలేదు, నీళ్లు చల్లగా తగలడ్డాయి, షర్టు సరిగ్గా ఐరన్ చేయలేదు అని ఏవేవో కారణాలు కనిపెట్టి చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు నా భర్త. జీవితం అంటే కోరిందల్లా దొరకదు, దొరికిన దానితో సరిపెట్టుకోవాలి కాబోలు. పెళ్ళయ్యి పిల్ల పుట్టాక మొగుడిని కాపురాన్ని వదిలిపెడితే ఎవరు మాత్రం హర్షిస్తారు? ఎక్కడికని వెళ్ళగలను? ఈ పాపని ఒంటరిగా ఎలా పెంచగలను? ఆ కష్టాల కంటే మొగుడు దగ్గరే రాజీపడి బతకటం నయమనుకోని ఆయన అన్ని మాటలంటున్నా అవేమీ పట్టించుకోకుండా పాప కోసం బతకాలని పాపతోనే తన ప్రపంచాన్ని వెతుక్కుంటూ ఉన్నాను. ఇది విన్న రాజేష్, మీ ఆయన ఇంత దుర్మార్గుడా? నేనసలు ఊహించలేదు. ఎవరితో కలవడు అనుకున్నాను కానీ తన మనస్తత్వం ఇలాంటిదనుకోలేదు అర్చనాగారు అని అంటాడు రాజేష్. అంతేకాకుండా, సరే ఇన్నాళ్ళు భరించారు, ఇన్నాళ్ళు లేనిది నిన్న కొత్తగా ఏం జరిగిందని ఆయన మిమ్మల్ని అంతలా అర్ధరాత్రి ఇంట్లో నుంచి బయటకు తరిమారు అని తన సందేహాన్ని అడిగాడు రాజేష్. నిన్న న్యూ ఇయర్ కదండి, మా ఆయన ఆఫీసులో ఫ్యామిలీ పార్టీ ఏర్పాటు చేశారంట. ఖచ్చితంగా నన్ను తీసుకురమ్మని చైర్మన్ గారు చెప్పేసరికి తప్పక నన్ను పాపని కూడా పార్టీకి తీసుకువెళ్లారు. ఆ పార్టీలో తన ఉద్యోగస్తులందరూ షేక్ హ్యాండ్ ఇచ్చి నాతో ఆప్యాయంగా మాట్లాడటంతో నేను షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే బాగుండదు అని షేక్ హ్యాండ్ కలపటం వల్ల నేను కావాలని మగ వ్యక్తిని చేత్తో పట్టుకున్నానని అర్థం చేసుకుని నా భర్త అక్కడే కోపంగా ఉన్నాడు. డిన్నర్ కూడా ఏమీ చెయ్యలేదు. ఇంటికి వచ్చిన తర్వాత నోటికి హద్దు అదుపు లేకుండా అనరాని మాటలు అన్నాడు. ఆ తిట్లు విని భరించే శక్తి లేక నేను తిరగబడ్డాను. పార్టీకి రాను అని నేను చెప్తే మీ చైర్మన్ రమ్మన్నాడని చెప్పి బలవంతంగా పార్టీకి తీసుకువెళ్ళింది మీరు. నేనేం తప్పు చేశాను? వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ హ్యాండ్ ఇవ్వటం కూడా తప్పేనా? మీరొక్క మాటన్నా నేను సహించను. మీరు నన్ను కొడితే నేను ఒప్పుకోను అని గట్టిగా తిరిగి సమాధానం చెప్పాను.
ఆ మాటలకి మా ఆయనకి అహం దెబ్బతిన్నది. అసలే కోపిష్టి, దానికి తోడు తాగుడు ఎక్కువైంది. ఇంకేముంది, కట్లు తెగిన కోతిలా గెంతి, నీకెంత పొగరు, ఆడదానివి నువ్వు నా మీద విరుచుకుపడతావా? నీకు నీ అందం చూసుకునే కదా ఈ పొగరు. నిన్ను నీ కూతుర్ని రోడ్డు మీద పడేస్తే ఎవరు అన్నం పెడతారో చూస్తాను, నీ దిక్కున్న చోట చెప్పుకో అని నన్ను నా పాపని బయటికి గెంటేసి డోరేసుకున్నాడు అని ఏడుస్తూ చెప్తుంది అర్చన. ఆ మాటలకి రాజేష్ బాధగా, పెద్ద ఉద్యోగం, చక్కని భార్య, ఒక కూతురు, ఎంతో హాయిగా గడపాల్సిన జీవితాన్ని రావుగారు కుక్కలు చింపిన విస్తరిలా చిందరవందర చేసుకున్నారు అని అంటాడు. రాజేష్ సాయంత్రం కారు బుక్ చేసి రైల్వే స్టేషన్కి అర్చనాని తీసుకువెళ్తాడు. రాజేష్ గారు, ఈరోజు మీ సహాయం నేనెప్పుడూ మరవను. మీరుండబట్టే నేనిలా ధైర్యంగా నిలబడి రైలు ఎక్కగలిగాను. కంపార్ట్మెంట్లో కూర్చుని రైలు కదలబోయే ముందు మరొకసారి కృతజ్ఞతలు చెప్పింది అర్చన. నేను వెళ్ళాక మీ టికెట్కి డబ్బులు పంపిస్తాను అని అంటుంది. మీరు ఆ డబ్బు పంపిస్తే నేను చాలా ఫీల్ అవుతానండి. నన్ను ఒక మంచి స్నేహితుడు అనుకోండి, డబ్బేమీ వద్దు, మీరు మాత్రం చాలా ధైర్యంగా ఉండండి అని భరోసా చెప్తాడు రాజేష్. రైలు కదిలింది. అర్చన పూజాకి బాయ్ చెప్పి చెయ్యి ఊపాడు రాజేష్. ఆటోలో ఇంటికి తిరిగి వస్తుండగా, అరే అర్చనాని ఆమె అడ్రస్ అడగలేదే, ఆమె అడ్రస్ తీసుకోవాల్సింది, మర్చిపోయాను. సర్లే, ఆమె ఉత్తరం రాస్తానంది కదా, అప్పుడు ఖచ్చితంగా అడ్రస్ రాయకుండా ఉంటుందా అనుకోని తనకు సమాధాన పడతాడు రాజేష్. పది రోజుల తర్వాత అర్చన నుండి రాజేష్కి లెటర్ వచ్చింది. బాగున్నారా రాజేష్ గారు? నేను ఇక్కడ మా అమ్మా నాన్నని ఒప్పించాను. వాళ్ళు నన్ను ఈ పది రోజులు ఎలాగైనా నన్ను భర్త దగ్గరికి పంపించాలని చాలా కన్విన్స్ చేశారు. కానీ ఈసారి వాళ్ళ మాటలకి నేను ఒప్పుకోలేదు. ఒకే మాట మీద నిలబడి ఉన్నాను అని రాసి ఉంటుంది ఆ ఉత్తరంలో. నా కర్మానికి నన్ను వదిలేసి ఏ రకంగానూ నన్ను ఒప్పించలేక అమ్మా నాన్న అలిగి నాతో మాట్లాడటం మానేశారు. అంతేకాదు రాజేష్ గారు, నేనే పాపం చేశానని అందరూ నా ముఖం చూడగానే పక్కకు తిప్పుకుంటున్నారు అని రాసింది ఆ ఉత్తరంలో. ఈ పది రోజులు మా ఇంట్లో ఇది జరిగింది. అందరినీ ఎదుర్కొని మానసికంగా శారీరకంగా అలసిపోయాను. నన్ను అర్థం చేసుకున్న మీ ఒక్కరికి నా బాధ చెప్తే నాకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పి ఈ ఉత్తరం రాశాను. మీరు నాకు ధైర్యం కల్పిస్తూ నాలుగు మాటలు నాకు ఉత్తరం రాయగలరు. ధన్యవాదాలు ఆ ఉత్తరం చదివి నిట్టూర్చాడు రాజేష్. ఉత్తరం రాయమంది కానీ ఆ ఉత్తరంలో కూడా ఎక్కడా తన అడ్రస్ రాయలేదు. ఎంత స్టూపిడ్ ఈ అర్చన, భరోసా ఇమ్మంది, అడ్రస్ తెలియకుండా నేనెలా రాయగలను అని తిట్టుకుంటాడు రాజేష్. ఈ రెండు సంవత్సరాలుగా ఏదో వంకలు చెప్తూ పెళ్లి వాయిదా వేస్తూ తల్లిదండ్రుల ఒత్తిడిని తట్టుకుంటూ అర్చన కనిపిస్తుందేమో ఆశతో వెతుకుతున్నాడు. ఆఖరికి ఈ సమయంలో అర్చన కనపడింది. ఎలాగైనా సరే రేపు తనకి తనని ఇష్టపడుతున్న విషయం చెప్పాలి, తనని పెళ్లి చేసుకోవాలి, ఇటో అటో రేపే తేల్చేయాలి అనుకున్నాడు రాజేష్. అలా అర్చన గురించిన ఊహల్లో నుంచి బయటికి వచ్చిన రాజేష్ మనస్ఫూర్తిగా నిద్రపోతాడు. తర్వాత రోజు రాజమండ్రి వెళ్ళి అర్చనాకి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న విషయం చెప్పాలి అనుకుంటున్నాడు. కానీ అర్చన దానికి ఒప్పుకుంటుందా? తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే అగ్ని పరీక్ష పార్ట్ ఫోర్ వినాల్సిందే.